పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డిఎన్ఆర్ కళాశాల గన్నవత్తుల క్రీడా ప్రాంగణంలో రాష్ట్ర పురోహిత్ క్రికెట్ సీజన్ 3 పోటీలు కొనసాగుతున్నాయి. పంచెకట్టులో బ్యాట్ పట్టి పురోహితులు అందరినీ ఆకట్టుకుంటున్నారు. టోర్నమెంట్లో మొత్తం 20 జట్లు పాల్గొన్నాయి. దాతల సహాయంతో టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. పోటీలకు ఏపీ నుంచే కాకుండా తమిళనాడు, తెలంగాణ నుంచి కూడా పురోహిత్య క్రీడాకారులు పాల్గొన్నారని వివరించారు.
ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో రాష్ట్ర స్థాయి పురోహిత క్రికెట్ టోర్నమెంట్ సీజన్ 3 అంటే 4 సంవత్సరాలకు ఒక్కసారి ఇక్కడ ఈ టోర్నమెంట్ భీమవరంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మరి ఈ టోర్నమెంట్కి ఎంతోమంది అతిరథ మహాశయులందరూ కూడా మా ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేస్తున్నారు ఈ గ్రౌండ్కి, ఈ టోర్నమెంట్ని చూస్తానికి. అందులో భాగంగా ఎంతోమంది పెద్దలను ఆహ్వానించడం జరిగింది. మరి ఈ రోజున ఈ టోర్నమెంట్కి ప్రత్యేక ఆహ్వానం మేరకు విచ్చేసిన మన ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గారు బుచ్చిరాం ప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి వేంచేశారు. మరి వారికి ఆర్గనైజింగ్ కమిటీ తరపున, ఆహ్వాన కమిటీ తరపున, బ్రాహ్మణ సమాఖ్య తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గారు బుచ్చిరాం ప్రసాద్ గారికి ఆహ్వాన కమిటీ తరపున, ఆర్గనైజింగ్ కమిటీ తరపున ఆహ్వానం పలుకుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో బ్రాహ్మణులకి చాలా మేలు చేశారు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మమ్మల్ని ఎవరిని పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ప్రతి దేవాలయంలోని ధర్మకర్తల కింద, అలాగే మా కార్పొరేషన్ డైరెక్టర్ల కింద వివిధ విధాల మాకందరికీ కూడా పోస్టులు ఇచ్చి మమ్మల్ని కూడా గుర్తించారు. వారికి మా ఆ కార్పొరేషన్ ద్వారా అలాగే మా భీమవరం బ్రాహ్మణ సమాఖ్య ద్వారా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇచ్చేసినటువంటి మా చైర్మన్ గారికి స్వాగతం పలుకుతూ వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YKTV.
This is Viraj Ashwin. Please subscribe to YKTV Network.